హలో మీరా రండి రండి ఆ లంటా ఐదు నిమిషాల భోజనానికి వచ్చేస్తాను వంట రెడీ వెళ్ళు ఇదిగోనండి అదే రాత్రి ఇద్దామని వచ్చాము మీరు కాస్త ఆలస్యంగా వచ్చినట్టు అభినయ్య బాలమురళి గారి కచేరికి వెళ్ళాను మీకు సంగీతం అంటే అంత ఇష్టం అండి ఇష్టమా చెవి కోసించుకుంటాను సార్లో ఇరవై చెంచాలు కారం వేశాను సరిపోతుందా సరిపోదే ఇంకో ఇరవై చెంచాలి వేసి బాగా మరిగాక తీసుకెళ్లి విధులు మురికాలలో పోయి మరి కూరలో పంచుతారు ఎంత అండి అది ఒక్క ఉందండి సాక్లో బాటిల్ తాలేదు ఐరావత గారు ఏమిటిది మనిషి అంత మంచి మీరు ఇలా బోర్ బోర్ని ఆడటం ఏంటండి ఊరుకోండి ఏమైందండి అతను చెప్తావు పెళ్లి కావలసిన నా జీవితం మీకు గుణపాఠం కావాలి చిన్నతనం నుంచి నాకు సంగీతం అంటే ప్రాణం ఆరు సంవత్సరాలు కష్టపడి శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నాను బాగా పాడగలిగిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకున్నాను ఒకసారి నాకు సంబంధం వచ్చింది రండి ఇలా కూర్చోండి హార్మోనియం చూసా చూసాం ఎల్లైనా సంగీతం ఆపి ఈ సంబంధం చెప్పమ్మా అలాగే నాన్న సంగీతం అంటే మా లలిత చెంగు కోసుకుడు బాబు గారు మా కూడా సంగీతం అంటే మహా ఇష్టం అండి అలాగా ఇంకే ఇద్దరు అభివృద్ధి ఓటే అన్నమాట తీసుకోండి ఇవన్నీ మా చెల్లె చేసింది ఈ పత్రం కూడా తనే చేసింది కతికితే అతకదంటారు నేను కతకన్నా మింగుతాను కార్లు కనిపిస్తుంటే ఎలా ఊరుకోగలను అందులో తను చేసింది ఆహా ఇది గారా వాడేమో పెన్న ముద్దులా ఉంది కూర్చో కూర్చో కూర్చోమ్మా కూర్చో ఏమన్నా అడగరా ఈ గారెలకి ఎన్ని డబ్బాల మినపప్పు ఇలా అడిగేది ఇంకా అడిగేది ఏదైనా పాట పాడమంటావా ఇందాక విన్నాం కదా మనిషి అంత పాట బాగుంది అంత మనిషి బాగుంది ఆహా అయితే పిల్ల నీకు నచ్చినట్టేనా ఆ పాలక్కడ పెట్టి ఓ పాటందుకు ఇప్పుడా అవును ఇప్పుడే నేను నిన్ను పెళ్లి చేసుకుందే నీ పాట కోసం నీ ముందు పాడాలంటే నీ పాటంటే ప్రాణం నాకు పాడు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి కూర్చుని పాడాలి నాకు సరే ఈ వాటికి పక్క గదిలోంచి పాడు రేపు మాత్రం నా ఎదురుగా పాడవసు అలాగేనండి నగమూ మో ఒంవు గనేటి నా జాగశ చపా స్మం నగమూ గనే сюдаలేం's నగూ ఇం పోంబది నా ఎస్తయా రాదండి వంట చేయడం అది రాదు మరి ఆ గారాలు నువ్వే చేసావని చెప్పింది మేక పచ్చలు కూడా నువ్వే వాళ్ళంతా అబద్ధాలు చెప్పారండి వాళ్ళు చెప్పడమే కాకుండా నాతో కూడా చెప్పించారు మీ అందరూ చేరినంతగా మోసం చేస్తారు కొలి ఒక నెల రోజుల్లో నువ్వు పాడడం నేర్చుకోకపోయావో